నిన్నటి రోజు జరిగినటువంటి హత్య, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 20 నెలలు గడిస్తే పరిపాలన గాలికి వదిలేసి సంక్షేమాన్ని అసలు పట్టించుకోకుండా, అభివృద్ధి పట్టించుకోకుండా కేవలం హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మరి కార్యకర్తలను కాపాడుకోవాలి, నాయకులను కాపాడుకోవాలి, న్యాయస్థానాలని మరి ఆశ్రయిస్తూ ఇప్పటివరకు కాపాడుకుంటూ వస్తామంటే మరి 2-3 నెలల గ్యాప్ ఇచ్చి మళ్ళీ నిన్నటి రోజు మళ్ళీ కూడా హత్య చేయడం జరిగింది. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం ఏది ఉందంటే హత్యలే. మరి ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం, మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఉన్నారు. మరి పోలీసులు ఒక పక్క చూస్తూ ఉన్నారు. మరి నిన్న జరిగినటువంటి హత్య కార్యక్రమంలో అయితే ఎస్ఐ గారు సిఐ గారికి ఫోన్ చేస్తే పట్టించుకోకుండా మీరు ఈ గ్రామానికి ఎందుకు వచ్చారు, మీరు ఈ గ్రామానికి వస్తే కొట్టగా ఏం చేస్తారని చెప్పి బదిలిస్తున్నారంటే మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒకసారి హోంమంత్రి గారు, ఈ రాష్ట్ర డీజీపీ గారు కూడా ఒకసారి చూడాలి. మరి ఏదో ఒక పక్క ఒక పార్టీకే వంతపాడుతూ మరి పసుపు చీరలు లేకపోతే పసుపు చక్వాలు వేసుకొని తిరుగుతున్నారు. కానీ ఈ రాష్ట్రాన్ని గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు కేవలం ప్రశ్నిస్తే జైలుకు పంపించేది, లేదంటే హత్య చేసేది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనైతేనే మీ కార్యకర్తలనైతే మట్టు పెట్టే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం కూలేటటువంటి సమయం ఆసన్నమైంది. కార్యకర్త మీద అయినా సరే ఈ యొక్క హత్యా ప్రయత్నాలు కానీ కొట్లాట కానీ ఏదైనా జరిగితే ఉపేక్షించే పరిస్థితి లేదని మా అధినాయకత్తులు కూడా చెప్తా ఉన్నారు. మరి 18 ఏళ్ళుగా బయట ఉండి మరి తన భార్యకి బాగాలేని సమయంలో చూసుకోవడానికి వస్తే హత్య చేశారంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి లేదు. మరి దాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళని ఆదుకునే విధంగా పోలీసులు ఇప్పటికి కూడా ఇరు వర్గాలకి 324 కట్టారంటే కనీసం 307 కడితే ఏమైనా మర్డర్ అయితే మర్డర్ కింద 302 కడతారు. కానీ మరి అది లేకుండా వీళ్ళు తూతు మంత్రంగా 324 కట్టారంటే ఏడికి అర్థం అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినాయకత్వం ఒకసారి కూటమి ప్రభుత్వం ప్రజలారా కనీసం మీరు డబ్బు సంపాదన సామాజిక వర్గానికి పంచిపెట్టడం సరిపోతుందా కానీ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకునే పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసేదంతా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చురుకైన నాయకులను మట్టు పెట్టడం, జైలుకు పంపించడం తప్పితే ఇంకేం లేదు. కాబట్టి రాబో రోజుల్లో తప్పకుండా మీకు తగిన మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి ఉంటుందని కాబట్టి.
చూస్తా ఉన్నాం, హత్యాకాండలు మారణకాండాలు జరుగుతూ ఉన్నాయి. గడిచిన 18 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితుల మీద వివక్ష, వెలివేతలు, హత్యలు, అరాచకాలు, మానభంగాలే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ రోజు నిన్న చూసాం, పల్నాడు జిల్లా గురిజాల పిన్నెల్లి గ్రామంలో ఎంత దౌర్భాగ్యం అంటే నిజంగా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం ఉందా, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతుందా అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తూ చూసాం, గడిచిన 18 నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని మందా సాల్మాన్ని ఆ పిన్నెల్లి గ్రామం నుంచి గ్రామ బహిష్కరణలాగా వాళ్ళు వచ్చినప్పటి నుంచి వెలివేతకు గురి చేస్తే, వారు ఈ మధ్యకాలం మొన్న 4 రోజుల క్రితం వారి భార్యకు బాగలేక గ్రామంలోకి వస్తే గ్రామంలోకి ఎందుకు వస్తా ఉంటారు, మనం ఎక్కడ ఉన్నాం, పోలీసులకు చెప్పుకుంటే పోలీసులు పట్టించుకోరు. ప్రభుత్వం చూస్తే ఈరోజు రాజకీయ హత్య ఈరోజు చూస్తా ఉన్నాం. పిన్నెల్లి గ్రామంలో మందా సాల్మాన్ని ఏ రకంగా ఉదయం తన ఇంటి వద్దే ఉన్నప్పుడు తెలుగుదేశం గూండాలు ఏ రకంగా అతన్ని రాడ్లతోటి విచక్షణ రహితంగా క్రూరంగా హత్య చేశారో, తర్వాత చేసిందే కాక ఇది ప్రజాస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నాం. వారు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళితే వారు పట్టించుకోపోగా మీరు ఎందుకు పోయారని అడుగుతారు. వారి మీదే ఎవరైతే ఈ రోజు మృతుడిగా హత్య గావించబడ్డాడో అతని మీద 324 కేసు కట్టారంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతుందా, అంబేద్కర్ రాజ్యాంగం కొనసాగుతుందా, ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. వారు చనిపోయే క్రమంలో అన్ని హాస్పిటల్స్ తిరిగితే ఇప్పుడు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేని పరిస్థితి. ముఖ్యంగా వారి శవాన్ని వారి గ్రామానికి తీసుకుపోయేదానికి కూడా వారు ఎంతటి కుటిల ప్రయత్నం చేశారంటే ఆ ఊర్లో కూడా రాకూడదని చెప్తున్నారు. ఇటువంటి ఒక పరిస్థితి చూస్తా ఉంటే ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ లేదు, సామాన్యులకి రక్షణ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఈ రాష్ట్రంలో ఎక్కడ వాళ్ళు హామీలు అమలు చేయకపోగా ఇటువంటి ఒక దుర్మార్గమైన చర్య కొనసాగిస్తా ఉన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.